హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాచారం అండి. సో శుభవార్త ప్రకటించిన ప్రభుత్వం 2023 Dec నుంచి Jan 2024 వరకు పెండింగ్ బకాయిల చెల్లింపుల గురించినటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అయితే మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మంత్రి లోకేష్ గుడ్ news అండి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మంత్రి ఉద్యోగులకు మంత్రి నారా లోకేష్ గారు శుభవార్త చెప్పారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ కేజీబీవీలో కేజీబీవీతో పాటుగా జిల్లాలు, మండలాల్లో సమగ్ర శిక్ష పరిధిలో ఉద్యోగులు గౌరవ వేతనం కోసం గత ప్రభుత్వ హయాంలో 21 రోజులు సమ్మె చేశారని ఆయన గుర్తు చేశారు. ఆ సమ్మె కాలానికి సంబంధించినటువంటి వేతనాలు విడుదల చేయాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. సోమవారం ఆ ఉత్తర్వులు జారీ అయినట్టు చెప్పారు. కాగా సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు గత ప్రభుత్వ హయాంలో 20 Dec 2023 నుంచి 10 Jan 2024 వరకు 21 రోజులు సమ్మె చేశారు. ఆ సమ్మె కాలానికి సంబంధించిన వేతనం చెల్లించాల్సిందిగా ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ Employees ఫెడరేషన్ ప్రతినిధులు కలిసి రిక్వెస్ట్ చేశారు. ఉద్యోగుల సమస్యలను పరిగణలోకి తీసుకున్న మంత్రి వేతనాలు విడుదల చేయడానికి అంగీకరించారన్నమాట. దీంతో ఈ వేతనాలు సోమవారం విడుదల అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇదిలా ఉండగా మరో కథనం ప్రకారంగా ఉపాధ్యాయులకు నారా లోకేష్ గుడ్ news. ఉపాధ్యాయులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గుడ్ news చెప్పారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారితో పాటు జిల్లాలు, మండల సమగ్ర శిక్షా పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇటీవల తమ గౌరవ వేతనాలు పెంపు డిమాండ్లు, ఇతర డిమాండ్ల కోసం గత ప్రభుత్వ హయాంలో 20 Dec 2023 నుంచి 10 Jan 2024 వరకు 21 రోజులు సమ్మెలో పాల్గొన్నారు. ఈ సమ్మె తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గౌరవ వేతనాన్ని 23% పెంచుతూ 2024లో ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఆ మెమోలో 2019కి ముందు గౌరవ వేతనం పెంచని వాళ్ళకు 23% పెంచడం జరిగినట్టుగా పేర్కొనడం జరిగిందనమాట. సో వేతనాలు విడుదల చేసి ఈ నేపథ్యంలో 21 రోజుల సమ్మె కాలానికి వేతనాలు విడుదల చేయవలసిందిగా ఇటీవల గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ Employees ఫెడరేషన్ ప్రతినిధులు కలిశారు. ఉద్యోగుల సమస్యలను పరిగణనలోకి తీసుకున్న విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు వేతనాలు విడుదల చేయడానికి అంగీకరించారు. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈ వేతనాలు సోమవారం అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్.